పిల్లలు బాగుపడాలంటే ఏం చేయాలి, తల్లి పాత్ర ఏంటి, తండ్రి పాత్ర ఏంటి అన్నది. బాగుపడాలంటే ఏంటి, పిల్లలు చదువుకుంటేనే బాగుపడతారు, ఇది చేస్తేనే బాగుపడతారు అన్న కాన్సెప్ట్ ఇప్పుడు మనకి పనికిరాదు. ఎందుకంటే పిల్లలు బాగా అడ్వాన్స్డ్ అయ్యి ఉన్నారు. మనం చిన్నప్పుడు జస్ట్ బయటికి వెళ్ళి ఆడుకోవడము, అందరితోటి హ్యాపీగా ఉండడము, అట్లా ఉండి స్కూల్కి వెళ్ళి చదువుకోవడము అన్నది సింపుల్ కాన్సెప్ట్స్ ఉండేవి. కానీ ఇప్పుడు పిల్లలకి లైఫే కాంప్లికేటెడ్ అయింది. ఎందుకు అంటే మనకి ఫోన్, మీడియా ఎక్స్పోజర్, అంటే సోషల్ మీడియా are ఫోన్లో ఉన్న మనకి వరల్డ్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ వల్ల పిల్లలు వాళ్ళకి చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అవుతుంది. ఆ ఓవర్లోడ్ అయినప్పుడు దాన్ని అర్థం చేసుకునే కెపాసిటీకి పిల్లలు ఉండరు. As they grow they can understand. So ఈ టైంలో తండ్రి పాత్ర ఏంటి, తల్లి పాత్ర ఏంటి అని మనం అనుకుంటే, ఫోన్ ఎంతవరకు ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇవ్వాలి, ఎంత టైం వరకు ఇవ్వాలి అన్నది తల్లి తండ్రి ఇద్దరు, అమ్మ నాన్న ఇద్దరు కలిసి కూర్చొని ఒక మాట అనుకొని దాని ప్రకారంగా నడుచుకుంటేనే డెఫినెట్లీ పిల్లలు బాగుపడతారు. ఎప్పుడైనా కానీ వాళ్ళ ఎన్వైరన్మెంట్ అన్నది హెల్దీగా ఉంటే పిల్లలు కూడా హెల్దీగా ఉంటారు. హెల్దీ ఎన్వైరన్మెంట్ అంటే ఏంటి అంటే వాళ్ళ ఇమోషన్స్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోగలగాలి. అది కోపమైనా బాధ అయినా కానీ ఏదైనా కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోగలగాలి. అంటే ఒక అబ్బాయి ఏడుస్తే అబ్బాయిలు ఏడవద్దు, ఏంటిది, be tough, be a man, ఇట్లాంటివి ఫాదర్ కానీ మదర్ కానీ అంటే వాళ్ళకి వాళ్ళ మనస్సు బాగా బాధపడుతుంది. నేను ఇలా చెయ్యొద్దు, నేను ఇలా చేస్తే తప్పు అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంటే ఏంటి, ఇమోషన్ చూపించడం అన్నది తప్పు అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. బట్ ఇమోషన్ చూపించడం అనేది తప్పు అని వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు నెక్స్ట్ టైం వాళ్ళకి ఏ రిలేషన్షిప్ అయినా కానీ అది ఇమోషనల్ రిలేషన్షిప్ ఉండదు, అడ్వాంటేజ్ లాగా అవుతుంది. అంటే నాకేం వస్తుంది, లేకపోతే నేను ఇచ్చేస్తేనే నాకు అది వస్తుంది, ఆ type thinking, way of thinking అన్నది మారుతుంది. వే ఆఫ్ థింకింగ్ అన్నది చేంజ్ అవ్వాలి అన్నప్పుడు వే ఆఫ్ థింకింగ్ పేరెంట్స్ది పిల్లలది ఒకటే అవ్వకుండొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, మన గ్రాండ్ పేరెంట్స్ ఆలోచించినట్టు మన పేరెంట్స్ ఆలోచించకపోయి ఉండొచ్చు, పేరెంట్స్ ఆలోచించినట్టు మనం ఆలోచించము. సో ఈ levels of changes of thinking అన్నది మనము ఎదిగే కొద్దీ, లోకం మారే కొద్దీ మారుతూ ఉంటుంది. సో తల్లి పాత్ర ఏంటి, తండ్రి పాత్ర ఏంటి అంటే, మదర్ మనకి ఇంత అలా మనకు తెలిసింది, మనము ఇంతవరకు లైఫ్ నడిచింది ఎట్లా అంటే అమ్మ అంటే ప్రేమగా ఉంటుంది, నాన్న అంటే స్ట్రిక్ట్గా ఉంటారు. ఈ కాన్సెప్టే మనకు నడుస్తూ ఉండింది. బట్ దానివల్ల మనకి లైఫ్లో పిల్లల్లో చాలా డిఫరెంట్గా ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఒక టూ డిఫరెంట్ పోల్స్ అన్నట్టు, ప్రేమగా ఉంటే ఫీమేల్ అన్నట్టు, స్ట్రిక్ట్గా ఉంటే మేల్ అన్నట్టు, ఇట్లా పిల్లల్లో కాన్సెప్ట్స్ డెవలప్ అవుతాయి. స్ట్రిక్ట్గా అంటే ఏంటి, నేను చెప్పిందే వినాలి, కోపం వస్తే దూరం ఉండాలి, కోపం వస్తే అరిచేయగలరు. For a male to scold it's easier. అంటే యాంగర్ అన్నది మేల్ ఎమోషన్ అన్నది, ఏడవడం అన్నది ఫీమేల్ ఎమోషన్ అన్నది. ఇలాంటి మిస్కన్సెప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇవి లేకుండా ఉండాలి అంటే first parents should be in consensus and they should be healthy and their thought process should be clear. అట్లా ఉన్నప్పుడే పిల్లలు బాగుపడతారు. జస్ట్ రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తున్నాము మేము, ఇంకేం కావాలి, ఈ పిల్లలకి కష్టం అంటే ఏంటో తెలీదు, మేము చిన్నప్పుడు ఇలా కష్టపడే వాళ్ళం, అలా కష్టపడే వాళ్ళం అని చెప్పి ఆ కంపారిజన్ తోటి you cannot be. ఎందుకంటే మీరు చిన్నప్పుడు లైఫ్ సిచ్యువేషన్స్ వేరే ఉన్నాయి, ఎక్స్పోజర్ వేరే ఉంది, మనీ వేరే ఉంది, అంటే మన చుట్టుపక్కల సొసైటీ వేరుగా ఉంది. సో అవన్నీ మారినప్పుడు పిల్లల ఆలోచనలు కూడా మారుతాయి. దాంతోపాటు మీరు కూడా మారాలి. మారి ఈ కాలంలో now what is important అనేది తెలుసుకోవాలి. ఏసీ ఉంటే అది పెద్ద లగ్జరీ, నాకు లేని లగ్జరీ వీళ్ళకి ఇచ్చాను, సో వీళ్ళకి ఏంటి బాధ, ఇది ఒక క్వశ్చన్ మార్క్. నాకు లేని కారు వీడికి ఉంది, ఏంటి ప్రాబ్లం? సో మెటీరియలిస్టిక్ థింగ్స్ అవన్నీ మీరు ఇచ్చే వస్తువులు. నాకు నా ఫాదర్ ఇవ్వని ప్రేమ నేను నా కొడుకుకి ఇస్తాను. ప్రేమ అంటే మళ్ళీ అది స్పాయిల్ చేయడం కాదు, అంటే లాడ్ చేసి అట్లా చేసి నీకు ఇష్టం వచ్చింది చేసుకో, that is not expressing. వాళ్ళు నన్ను పెంచినట్టు కాకుండా నేను వేరే రకంగా పెంచుతాను అని ఈ కాన్సెప్ట్ అన్నది ఒకవేళ అనుకున్నప్పుడు పేరెంట్స్ వాళ్ళకి ఇలాంటివి ఉపయోగపడుతుంది.